హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మసాలా దోశ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. ఈ కాంబినేషన్లోకి మనకి గోంగూర పచ్చడి కానీ, నేను బచ్చల కూర రోటి పచ్చడి చేశాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఆ పచ్చడి అయినా బాగుంటుంది, టమాటో పచ్చడి అయినా బాగుంటుంది, ఏదైనా బాగానే ఉంటుందండి. పల్లి చట్నీ అయినా ఏ కాంబినేషన్లో అయినా బాగుంటుంది మసాలా దోశ. ఒకసారి చేసి చూపించబోతున్నాను, చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఆలుగడ్డల్ని ఇలా సగానికి కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడికించుకోవాలండి. ఇలా హాఫ్ కట్ చేసుకోవడం వల్ల మనం పొట్టు సులువుగా తీసుకోవచ్చు, త్వరగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలండి. బంగాళదుంపలు పొట్టు తీసుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి, పప్పుగుత్తితో కానీ చేతితో అయినా పర్లేదు. బంగాళదుంపల్ని, ఆలుగడ్డల్ని ఇలా ఉడికించుకున్న ఆలుగడ్డల్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలండి. పోపులో శనగపప్పు వేసుకుంటే మధ్యలో క్రంచిగా తగులుతూ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వే వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా బాగా వేయించుకోవాలి. పప్పు కాస్త ఎర్రగా వేగిన తర్వాత మాత్రమే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ముందుగానే వేస్తే పప్పు సరిగా వేగదు. చూడండి, ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అయిపోయాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా స్మాష్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కాస్త తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం దోశలో ఆల్రెడీ దోశ పిండిలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఈ కూరలో కాస్త తక్కువ వేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా బంగాళదుంప మిశ్రమాన్ని అంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి.
ఇదే అండి అసలు టేస్ట్ దోశకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ తవా పెట్టేసుకొని దోశ వేసేసుకోవాలి. దోశ బ్యాటర్ నేను ఎప్పుడైనా మల్టీగ్రెయినే చేస్తానండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉంది మల్టీగ్రెయిన్ దోశ ఎలా తయారు చేసుకోవాలో, మల్టీగ్రెయిన్ ఆటా ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్లో ఉంది, చెక్అవుట్ చేసి చూడండి. చాలా హెల్తీగా ఉంటుంది కదా ఇలా మల్టీగ్రెయిన్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దోశ మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసేసుకొని, ఇష్టం ఉంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి, లేదంటే లేదు. నేను పిల్లలు ఉన్నారు కాబట్టి వేయలేదు. అంతే అండి, తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఆనియన్స్ కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు మసాలా, ధనియాల పొడి అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు స్పైసీగా తినరు కాబట్టి నేను వేయలేదు. ఓన్లీ మనం ప్రిపేర్ చేసిన ఈ బంగాళదుంప మిశ్రమంతోనే చాలా టేస్టీగా ఉంటుందండి, ఇంకేమీ అవసరం లేదు. కాకపోతే పెద్దవాళ్ళు తింటున్నప్పుడు దానిపైన కాస్త సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది మసాలా దోశ. నా వీడియోస్ కనుక నచ్చిన